హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారండి? మేము కూడా చాలా బాగున్నామండి. ఈరోజు ఈ వీడియోలో అయితే మనం ఓన్లీ ఆది బ్లౌజ్తో మనం బ్లౌజ్ని ఏ విధంగా కట్ చేసుకోవాలో చూపిస్తానండి. చూడండి, ఇదైతే మనకు వచ్చిన ఆది బ్లౌజు. ఇది కూడా నేను స్టిచ్చింగ్ చేసిందేనండి. చూడండి, ఇది ఈ విధంగా చక్కగా సర్ది పెట్టుకోవాలి, నీట్గా వచ్చేటట్లు చూసుకోవాలండి. ఇది కూడా నిన్ననే కుట్టిందండి, ఇంకా హెమ్మింగ్ కూడా అవ్వలేదు దీనికి. చూడండి, దీంతో మనం ఇప్పుడు బ్లౌజ్ అనేది కట్ చేసుకుందాము. టేప్ అనేది వాడుకోకుండా మనం ఇప్పుడు ఏ విధంగా బ్లౌజును ఆది బ్లౌజ్తో కట్ చేసుకోవాలో చూపిస్తానండి. నేను నేనైతే ముందుగా లైనింగ్ అనేది కట్ చేస్తున్నాను. దాని ప్రకారం ఇంకా మూడు బ్లౌజులు అనేది స్టిచ్చింగ్ చేసుకోవాలి, వాటిని కూడా కట్ చేసేసుకుందాము. ముందుగా మనం లైనింగ్ను వాష్ చేసేసుకుని, మీ దగ్గర కనుక ఐరన్ బాక్స్ ఉన్నట్లయితే ఐరన్ చేసేసుకోండి. నేనైతే ఐరన్ చేయనండి. ఐరన్ చేయకుండా చక్కగా నీట్గా మడతలు వేసేసి ఈ విధంగా పెట్టేస్తాను. చూడండి, మనం ముందుగా అయితే మనం లైనింగ్ను వాష్ చేసుకుంటాం కదండి. వాష్ చేసుకున్నప్పుడు మనకి క్రాస్ పీసులాగా వస్తాయండి. కట్ చేసినప్పుడు క్రాసులు వస్తాయి కదా, ఆ క్రాసులు అనేది ఇట్లా వస్తుంది, కొసల్లాగా వస్తాయి. వాటిని అనేది ఇప్పుడు మనం స్ట్రైట్ లైన్ ఒక స్కేల్ తీసుకుని స్ట్రైట్ లైన్ గీసేసుకుని దాని ప్రకారం మనం కట్ చేసేసుకుందామండి. నేను ఇప్పుడు కటింగ్లో ఏం చూపిస్తున్నానంటే మీకు టేపు యూస్ చేయకుండా, ఆర్మ్ హోల్ స్కేల్ యూస్ చేయకుండా ఆది బ్లౌజ్తో లైనింగ్ లైనింగ్ను కట్ చేస్తున్నానండి. లైనింగ్ని కట్ చేసిన తర్వాత సేమ్ అదే లైనింగ్తో మనం ఇప్పుడు మూడు బ్లౌజులు అనేది కట్ చేసుకోవాలి. ముందుగా మనం ఖర్చుల కోసం అనేది చూడండి, మనం కింద కుట్టేస్తాం కదా నడుము దగ్గర, ఆ కుచ్చు కోసం హాఫ్ ఇంచ్ అనేది ఈ విధంగా స్ట్రైట్ లైన్లో గీసేసుకుందాము. చూడండి, ఇది ఈ బ్లౌజ్ కూడా నిన్ననే స్టిచ్చింగ్ చేసిందండి, హెమ్మింగ్ అవ్వలేదు ఇంకా. దాంతో ఇప్పుడు నేను కట్ కట్ చేయడం చూపిస్తున్నాను. చూడండి, ఈ విధంగా మనం చక్కగా సర్ది పెట్టుకోవాలి. నడుము దగ్గర చూడండి, నడుము దగ్గర కుట్టు దగ్గర ఒక గీత గీయాలండి. మనం నడుముకి డాట్లు వేస్తాం కదా, ఆ డాట్స్ కోసం ఒక పావు ఒక హాఫ్ ఇంచి ఈ విధంగా డాట్స్ కోసం హాఫ్ ఇంచి, ఇటు చివరిని వచ్చేటప్పటికి ఖర్చు కోసం. ఖర్చులు అనేది కంపల్సరీగా రెండు అంగుళాలు ఉండేటట్లు చూసుకోండి. ఎక్కువ తక్కువలైనా మనకి సరిపోతుంది కదా. నడుము దగ్గర ఈ విధంగా ఖర్చు ఉంచుకోవాలి. చూడండి, ఇక్కడ మనం షోల్డర్ని చక్కగా సర్దాలండి. చక్కగా సర్ది పెట్టుకున్నట్లయితే నీట్గా ఇట్లా గట్టిగా లాగి పట్టుకున్నట్లయితే షోల్డర్ మనకి జారకుండా అనేది చక్కగా వస్తుంది. చూడండి, ఇక్కడ వచ్చేసి మనం ముందుగా నెక్ మార్కింగ్ చేసుకుందాము.
నెక్ మనం కరెక్ట్గా మార్క్ మార్కింగ్ చేసుకున్న తర్వాత ఒక పావించ్ అనేది మనం ఎగస్ట్రా తీసుకోవాలండి. పైకి పావించి నెక్ పైకి తీసుకున్నట్లయితే మనం కుట్లు వేసేటప్పటికి ఆ నెక్ అనేది వాళ్ళకి ఎంత అయితే ఉందో అంతే రావడానికి అవకాశం ఉంటుందండి. మనం కరెక్ట్గా మార్కింగ్ చే మెడకి నెక్కకే మార్కింగ్ చేసేసాము చేసామనుకోండి, అదేమవుతుంది, మనం కుట్టేటప్పటికి కిందకు వచ్చేస్తుంది, అంటే నెక్ డౌన్ అయిపోతుంది. అందుకని మనం కుట్టు కోసం ఒక పావించి ఎగస్ట్రా అనేది తీసుకోవాలి. ఇప్పుడు చూడండి, నెక్కులు కరెక్ట్గా సర్ది పట్టుకోవాలి. ఇట్లా పట్టుకున్న తర్వాత ఇప్పుడు షోల్డర్ మార్కింగ్ చేసుకుందాము. షోల్డర్ ఈ విధంగా మార్కింగ్ చేసుకోవాలండి. ఫుల్ షోల్డర్ మార్కింగ్ చేసేసుకుని మనకి షోల్డర్ ఎంత ఉందో ఆ మార్కింగ్కి కొంచెం ఒక పావించి ప్రక్క మెడ వైపుకి మడత పెట్టుకోవాలి, అదే మార్కింగ్ చేసుకోవాలి. చూడండి, ఆ విధంగా మార్కింగ్ చేసుకున్న తర్వాత ఇక్కడ మనం ఆర్మ్ హోల్ దగ్గర కూడా మార్కింగ్ చేసాం కదా, ఆ మార్కింగ్ వరకు మనం షోల్డర్ దగ్గర నుంచి ఈ విధంగా బాక్స్ ఆకారంలో గీసేసుకుందాం. చూడండి, ఇక్కడ కూడా స్ట్రైట్ లైన్ అంటే కొంచెం ఎక్కువగా తీసుకోవాలి. పైన కొద్దిగా మనం తీసుకుంటాం కదా, దానికన్నా కొంచెం ఎక్కువగా నెక్ వెడల్పు కోసం అనేది క్రింద తీసుకోవాలి. చూడండి, ఈ విధంగా మార్కింగ్ చేసుకోవాలి. మనం మార్కింగ్ చేసేటప్పుడు మనం ఒకవేళ మీరు స్ట్రైట్ లైన్గా గీసేసుకున్నారనుకోండి, ప్రక్క మెడ దగ్గర నుండి షోల్డర్ దగ్గర నుండి చిన్నగా ఇక్కడ ఇక్కడ మనం గీసాం కదా, ఆ గీతకి కొద్దిగా ఒక్క పావించి ఈ విధంగా తీసుకున్నట్లయితే మనకి రౌండ్ నెక్ అనేది కరెక్ట్గా వస్తుంది. చూడండి, ఆ విధంగా రౌండ్గా తీసుకోవాలి. రౌండ్ రావాలంటే కంపల్సరీగా మనం గీసిన గీతకి యువతల వైపుకి వస్తుంది, గీస్తేనే మనకి రౌండ్ వస్తుందండి. చూడండి, ఈ విధంగా ఆమ్ హోల్లో క్రాస్ కోసం కూడా తీసేసేద్దాం. ఈ విధంగా అంత తీసుకుంటేనే మనకి రౌండ్ అనేది పర్ఫెక్ట్గా ఉంటుంది, యూ షేప్ అనేది కరెక్ట్గా వస్తుందండి రౌండ్. చూడండి, ఇది డార్క్గా మీకు కనిపించడం కోసం అని గీస్తున్నాను కదా, ఈ విధంగా ఈ విధంగా మార్కింగ్ చేసుకోవాలి. ఇప్పుడు మనం ఈ మార్కింగ్ ప్రకారం కట్ చేసేద్దామండి బ్యాక్ పార్ట్.
ప్లీజ్ అండి, మన ఛానల్ని కొంచెం ఫాలో అయిన వాళ్ళు ఒకసారి వీడియోకి కొంచెం నచ్చితే లైక్ కొట్టండి. లైక్ కొట్టినట్లయితే వేరే వాళ్ళకి వెళ్ళే అవకాశం ఉంటుంది కదండి. టూ కే అయితే అయ్యారు కానండి, మానిటేషన్ ఇంకా అవ్వలేదు. ప్లీజ్ మీరు కొంచెం కోఆపరేట్ చేసినట్లయితే మాకు మానిటేషన్ కూడా అవుతుందండి. చూడండి, ఈ విధంగా అయితే మనం బ్యాక్ పార్ట్ కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు మనం హ్యాండ్స్ తీసుకోవాలి. బ్యాక్ పార్ట్ అయిన వెంటనే మనం ఫ్రంట్ పార్ట్ తీయకూడదండి. ఫ్రంట్ పార్ట్లో మనకి ముక్కలు వచ్చినా మనం అడ్జస్ట్ చేయొచ్చు. హ్యాండ్స్ తీసినట్లయితే హ్యాండ్స్ తీయాలి కంపల్సరీగా. ఫ్రంట్ పార్ట్లో హ్యాండ్స్ తీయకుండా ముందులా మనం బ్యా ఫ్రంట్ పార్ట్ తీసేసామనుకోండి, హ్యాండ్స్ తగ్గిపోతుంది క్లాత్. మనం ముక్కలు వేయటానికి అంతగా నీట్గా అనిపించదండి. ఫ్రంట్ పార్ట్లో అయితే మనం ముక్కలు అనేది అడ్జస్ట్ చేస్తే ఫ్రంట్ పార్ట్లో కనిపించవు కాబట్టి చాలా నీట్ నీట్గా అనిపిస్తుంది. అదే హ్యాండ్స్కి వేసినట్లయితే బాగోదు కదా, అందుకని ముందుగా మనం హ్యాండ్స్ అనేది కట్ చేసుకోవాలి. బ్యాక్ పార్ట్ అయిన వెంటనే మనం హ్యాండ్స్ కట్ చేసుకోవాలి. చూడండి, హ్యాండ్స్ కూడా కింద కుట్టు కొరకు ఒక పావించ్ అనేది ఈ విధంగా మార్కింగ్ చేసుకోవాలి. నేనైతే ఈ నెక్కలు ఈ బ్లౌజులకి పైపింగ్ ఇస్తున్నానండి, థ్రెడ్ పైపింగ్. చూడండి, ఈ విధంగా కొత్త వారికి కూడా చాలా ఈజీగా అర్థమయ్యేటట్లు ఆది బ్లౌజ్తో ఏ విధంగా కట్ చేసుకోవాలో చూపిస్తున్నానండి ఈ వీడియోలో మీకు. చూడండి, ఈ విధంగా మనం స్కేల్తో ఒక లైన్ అనేది డ్రా చేసేసుకుందాము. ఖర్చు కొరకు ఇంకొక లైన్ తీసుకోవాలండి. ఇక్కడే పర్ఫెక్ట్గా పెట్టాం కదా, మనకి ఎప్పుడూ కూడా ఖర్చుల కొరకు కంపల్సరీగా అనేది మనం తీసుకోవాలి. లేకపోయినట్లయితే మనం కరెక్ట్గా కుట్టు వరకే పెట్టుకుని కట్ చేసేసుకున్నట్లయితే మనకు అనేది తక్కువ వచ్చేస్తుంది, హ్యాండ్ కుర్స్ అయిపోతుంది. చూడండి, ఈ విధంగా డ్రా చేసుకోవాలి. Curve shape, hand curve shape ఈ విధంగా రావాలండి. హ్యాండ్ లూజ్ కూడా మార్కింగ్ చేసేసుకుందాం. ఇక్కడ లైట్గా మనకి ముక్క అడ్జస్ట్ చేయాలండి హ్యాండ్స్లో. ముక్క అడ్జస్ట్ చేయాలి కాబట్టి చూడండి, ఈ విధంగా అయితే మనం హ్యాండ్ని కట్ చేసేసుకుందాం. కంపల్సరీగా హ్యాండ్స్కి జాయింట్స్ అనేది పడుతుందండి. మీరు ఒక హాఫ్ ఇంచ్ అంటే మనకి ఒక అంగుళం సైజ్ అయితే సరిపోతుంది. ఒక అంగుళం ఈ విధంగా మార్కింగ్ చేసుకుని అది ఫ్రంట్ పార్ట్లో మాత్రమే ఈ విధంగా లోతు అనేది తీయాలి. హ్యాండ్కి కంపల్సరీగా లోతు అనేది తీయాలండి.
చూడండి, ఈ విధంగా ఆ కరువు షేప్ అనేది వచ్చినట్లయితే మనకి పర్ఫెక్ట్గా హ్యాండ్ సెట్ అవుతుందండి. ఇప్పుడైతే మనం ఫ్రంట్ భాగం మార్కింగ్ చేసుకుందాం. మనం కట్ చేసిన బ్యాక్ పార్ట్ ఉంది కదా, ఆ బ్యాక్ పార్ట్ని పట్టి మనం ఇప్పుడు ఫ్రంట్ భాగం అనేది మార్కింగ్ చేసుకుందామండి. చూడండి, ఈ విధంగా రెండు అంగుళాలు ఉండేటట్లుగా క్లాత్ అనేది హోల్డ్ చేసేయాలి. మనం ఎలాగో ఫ్రంట్ పార్ట్లో షేప్ బెల్ట్ అనేది వేస్తాం కాబట్టి షేప్ బెల్ట్ వేసేటప్పటికి మనకి అది బ్యాక్కి కవర్ అయిపోతుంది. అందుకని ఫ్రంట్ బ్యాక్ పార్ట్లో ఈ విధంగా హోల్డ్ చేసి పెట్టుకున్నట్లయితే మనకి అడ్జస్ట్ చేసుకోవడానికి ఫ్రంట్ పార్ట్ చాలా నీట్గా అనేది వస్తుందండి. బ్యాక్ పార్ట్ ఏ విధంగా అయితే ఉందో సేమ్ అదే విధంగా మనం మార్కింగ్ చేసేసుకుందాము. మార్కింగ్ చేసేసుకున్న తర్వాత ఫ్రంట్ పార్ట్లో రెండు టిప్స్ అనేది చూపిస్తాను చూడండి. ఇక్కడ మనం కుట్టు వేస్తాం కదా ఉక్సులు కాజాల బెల్ట్ వైపు, అక్కడ ఒక పావించి ఎగస్ట్రా తీసుకోవాలి. చూడండి, ఈ విధంగా కంపల్సరీగా కుట్లకు అనేది మనం ఎగస్ట్రా క్లాత్ అనేది తీసుకోవాలండి. చూడండి, అక్కడైతే మనం ఉక్సులు కాజాల బెల్ట్లు వేసే వైపున ఈ విధంగా ఒక పావించి ఎగస్ట్రా తీసుకోవాలి. తీసుకున్న తర్వాత మనం ఉక్సుల భాగం వైపు వచ్చేసే మనం నెక్ అనేది మార్కింగ్ చేసుకోవాలి. మీకు మొత్తం వీడియో క్లారిటీగా కనిపించట్లేదండి. ఈ విధంగా మార్కింగ్ చేసుకోవాలి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ని తీసేసేద్దాము. తీసేసిన తర్వాత ఆర్మ్ హోల్లో లోతు కూడా మార్కింగ్ చేసేసుకుందాం. ఇక్కడ చూడండి, మనం ఎదర డాట్స్ అనేది వేస్తాం కదా, మెయిన్ డాట్. అప్పుడు మెయిన్ డాట్ వేసేసిన తర్వాత మనకి ఉక్సులు కాజాల బెల్ట్ దగ్గర అనేది గ్యాప్ వచ్చేస్తుంది. అలా గ్యాప్ రాకుండా ఉండాలంటే మనం సైడ్ జాయింట్ చేసే చోట ఒక అంగుళం అయితే ఎగస్ట్రా క్లాత్ అనేది తీసుకోవాలి. అలా తీసుకుని మార్కింగ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఈ విధంగా మనం మార్కింగ్ చేసుకుని షేప్ బెల్ట్ ఎక్కడ వరకు అయితే ఉందో అక్కడ వరకు అనేది ఖర్చులు ఉంచుకుని మాత్రమే మనం మార్కింగ్ చేసుకోవాలండి. చూడండి, ఈ విధంగా డ్రా చేసేసుకుందాం. ఉక్సులు కాజాల బెల్ట్ వైపున ఈ విధంగా మనం మార్కింగ్ చేసుకోవాలి.
ఫ్రంట్ డాట్ కోసం ఈ విధంగా తీసుకోవాలి. ఉక్సులు కాదాల దగ్గర డాట్ కోసం తీసుకున్న తర్వాత ఇప్పుడు చూడండి ఈ షేప్ కూడా మనం గీసేసేద్దాం. ఈ విధంగా మనం మార్కింగ్ చేసుకున్న ప్రకారం ఫ్రంట్ పార్ట్ అంతా కూడా కట్ చేసేసేద్దామండి. చూడండి, ఇక్కడ ఎక్కువ తీసాం కదా, అది మార్కింగ్ చేయలేదు నేను. అంత అంత ఎక్కువ తీసుకున్నట్లయితే మనకి ఉక్సులు కాదాల దగ్గర పట్టేయకుండా గ్యాప్ రాకుండా ఉంటుందండి. ఇప్పుడైతే లైనింగ్ మొత్తం back part, hands, front part కూడా కటింగ్ అనేది అయిపోయింది. ఇప్పుడు ఈ క్లాత్లో మనకి నడుము బెల్ట్ వస్తుంది, షేప్ బెల్ట్ వస్తుంది. అలాగే మన ఆర్మ్ హోల్లో వేసే చూడండి, ఆర్మ్ హోల్లో వేయటానికి చూడండి ఇట్లా పీస్ అనేది వస్తుందండి. ఈ పీస్ మనకి ఆర్మ్ హోల్లో వేయడానికి చక్కగా సెట్ అయిపోతుంది. ఈ పీస్ని ఈ విధంగా కట్ చేసుకుని నాలుగు పీసులు వస్తాయి కదా, ఆర్మ్ హోల్లో వేయడానికి కూడా ఇది సెట్ అయిపోతుంది. ఇప్పుడు మనం కట్ చేసుకున్న లైనింగ్ బ్లౌజ్ ప్రకారమే చూడండి ఈ విధంగా ప్రకారం ఇంకా మూడు బ్లౌజులు ఉన్నాయని చెప్పాం కదా, ఇదొకటి, ఇదొక బ్లౌజు. ఇప్పుడు దాని బ్లౌజ్ కూడా మనం కట్ చేసేసుకుందాం. ఇది దీని లైనింగ్ అండి. చూడండి, అదే విధంగా అయితే నేను కట్ చేసేసాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you thank you for watching. Thank you so much అండి.